హాయ్ అండి, అందరికీ నమస్తే. మంగళగిరి ఏరియాలో ఇండివిజువల్ కమర్షియల్ G+4 house సేల్కి వచ్చిందండి. Welcome to MDAP properties. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ లొకేషన్ చూసుకున్నట్లయితే మంగళగిరికి హైవేలో నిర్మలా కాలేజ్కి అతి సమీపంలో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. మీరు చూస్తున్నారు గ్రౌండ్ ఫ్లోర్లో 3 BHK flat అండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ కమర్షియల్ ప్రాపర్టీ అండి. కాలేజీ రన్ చేయడానికి కానీ, హోటల్కి కానీ, ఆఫీస్ రన్ చేయడానికి ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు చూస్తున్నారు పార్కింగ్ ఏరియా అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో వాచ్మెన్ సింగిల్ బెడ్రూమ్ కూడా ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ నిర్మలా కాలేజీకి ఆనుకుని ఉంటుందండి. హైవే నుంచి చూసుకున్నట్లయితే 100 మీటర్ల దూరంలో ఉంటుందండి. మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కంప్లీట్గా ఓపెన్ హాల్ ఇచ్చారండి. ఇది ఫంక్షన్ హాల్ అండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 5 ఇయర్స్ అవుతుందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 4 సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. విత్ కిచెన్ మరియు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే 9 single bedroom with attached bathroom, kitchen area ఇచ్చారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారండి. హాలు, కిచెను, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. అలాగా ఒక సైడు మొత్తం 5 సింగిల్ బెడ్రూమ్లు ఉంటాయండి. మీరు చూస్తున్నారు బాత్రూమ్ ఏరియా అండి ఇది. ఈ ప్రాపర్టీ బ్యాంక్ లోన్ తీసుకుని కూడా పర్చేజ్ చేయొచ్చండి. అలాగే ఈస్ట్ సైడ్ కూడా 4 single bedroom with attached bathroom ఇచ్చారండి. మీరు చూస్తున్నారు ఈ 4 సింగిల్ బెడ్రూమ్ కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. అంటే ఫ్లోర్ వైజ్ చూసుకున్నట్లయితే 9 single bedroom with attached bathroom ఇచ్చారండి. థర్డ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే total 9 single bedroom with attached bathroom కూడా ఇచ్చారండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టోటల్ 7 సెంట్లలో చేశారండి. రాజధాని ఏరియాలో ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అండి ఇది. మీరు చూస్తున్నారు ఫోర్త్ ఫ్లోర్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి 2 single bedroom with attached bathroom ఇచ్చారండి. ఇలాంటి ప్రాపర్టీ వీడియోస్ మీకు అందించడానికి మా ఛానల్ని ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. రెంట్ల పరంగా చూసుకున్నట్లయితే నెలకు వచ్చేసి 2 lakhs వరకు వస్తాయండి. వీడియో కింద వాట్సాప్ లింక్ ఇస్తున్నానండి. అందులో జాయిన్ అయినట్లయితే మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడొచ్చు. ఇది ఫోర్త్ ఫ్లోర్లో 2 BHK flat అండి. ప్రస్తుతం ఓనర్ గారు ఉంటున్నారండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 3,80,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చండి. రేట్ అయితే ఫైనల్ అయితే కాదు. ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి, కాల్ చేయండి. Thank you.